ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, విలేకరుల సోదరులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏమిటంటే, రెండవ తారీఖున మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అమరావతి ఏదైతే అమరావతి ఉంటుందో ఉండదో, మనకి రాజధాని ఎక్కడా అని అపోహలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా బద్దలు కొట్టే విధంగా రెండవ తారీఖున ప్రధానమంత్రి గారి చేతుల మీద పునః ప్రారంభించబడుతుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తామన్నాను. ఈ సందర్భంగా మీకు తెలియజేయాల్సింది ఏమిటంటే, కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన భారతీయ జనతా పార్టీ అధినేత ప్రధానమంత్రి మోడీ గారు, అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి స్ఫూర్తి ప్రదాత, అనుభవజ్ఞుడు, దూరదృష్టి కలిగిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలోనే పూర్తి చేసుకున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తుందని చెప్పేసి మనం చెప్తాను. ఐదు సంవత్సరాలు కూడా అందరం మాట్లాడుతూ ఉండేవాళ్ళం. రాష్ట్ర విభజన సమయంలో మనకి విశాఖ రైల్వే జోన్ ఇస్తానన్నారు, ఇప్పుడు దాకా ఇవ్వలేదు అని చెప్పేసి అందరూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో మాకు గనక ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మంది పార్లమెంట్ సభ్యుల్ని గెలిపిస్తే నేను కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి నేను ఈ రాష్ట్రానికి రైల్వే జోన్ కానివ్వండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానివ్వండి, రాష్ట్రానికి రావాల్సినవన్నీ తీసుకొస్తానని చెప్పేసి చెప్పిన గత ప్రభుత్వ అధినేత ఐదు సంవత్సరాల కాలంలో కేంద్రం నుంచి ఏమి సాధించామని చెప్పడానికి చెప్పలేని పరిస్థితుల్లో మరి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అప్పులు తట్ట నెత్తి మీద పెట్టినా కూడా అనుభవ ఎంతో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ఒక ఆర్థిక క్రమశిక్షణతో రాష్ట్రంలో ఆదాయాన్ని రాబడిని పెంచి రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తూ ఒకదాని తర్వాత ఒకటి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. వస్తుందో రాదో అనుకున్న విశాఖ జోన్ని మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మన చంద్ర ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రీతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దాన్ని సాధించి విశాఖపట్నం అభివృద్ధి తద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాటలు వేశారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా విశాఖ ఉక్కు, ఈ రాష్ట్రంలో విశాఖ ఉక్కు తెలియని వాడు నడి వయస్కుల వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్బైలో ఎంతో మంది ప్రాణాలు అర్పించగా మరి ఆనాటి ప్రభుత్వం విశాఖ ఉక్కుని మన రాష్ట్రానికి ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఎన్నో వేల మందికి ఉపాధి కల్పించడమే కాకుండా ఆ ప్రాంత అభివృద్ధికి ఎంతో దోహదపడిన విషయం కూడా మనకు తెలుసు. మరి ఇటీవల కాలంలో గత ఐదు సంవత్సరాల కాలంలో ఆ విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేస్తున్నారు, ఈ ఫ్యాక్టరీని ప్రభుత్వం నడపలేదు, దాంట్లో రెండో ఆలోచన లేదని చెప్పేసి గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆ విధంగానే ప్రకటించింది. చాలా మంది పోరాటాలు చేశారు. ఆ ఫ్యాక్టరీ ఏ బాబాయ్ ఆ పరిశ్రమలో పనిచేసే వేలాది మంది దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి నిరాహార దీక్షలు కానివ్వండి, పోరాటాలు కానివ్వండి, అదేవిధంగా ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం, జనసేన కూడా మరి దానికోసం పోరాటం చేసిన విషయాలు లేదా ధర్నాలు చేసిన విషయాలు మనందరికీ తెలిసిందే. మరి ప్రధానమంత్రి గారు అనేక సార్లు ఆఖరికి విశాఖపట్నం వచ్చారు. మరి ఆనాటి ముఖ్యమంత్రి అనేక సార్లు ఢిల్లీ వెళ్ళి నాకు మోదీ గారు చాలా సన్నిహితులు అనే భావాన్ని కలిగించే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగింది. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గతి ఏంటో కానీ ఆ ప్రభుత్వం తేల్చలేకపోయింది. కానీ మన కుటుంబ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత ప్రధానమంత్రి మోడీ గారిని ఒప్పించి దేశంలో అనేక ఇటువంటి పరిశ్రమలు ప్రైవేటీకరణ చేస్తామని ఒక పాలసీగా ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం కేవలం ఆంధ్రప్రదేశ్లో విశాఖ స్టీల్ ప్లాంట్ను మాత్రమే మళ్ళీ ప్రభుత్వ పరంలో నడుపుతామని చెప్పేసి పదకొండు వేల కోట్ల రూపాయలు మరి సాధించిన కేటాయి మన పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరో మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీల కింద మరి ఇన్సెంటివ్స్ ప్రకటించి ఆ ఫ్యాక్టరీని, ఆ పరిశ్రమని నిలబెట్టిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తామని నేను. అంతేకాకుండా అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టు అందరికీ తెలిసిన విషయమే, కొన్ని దశాబ్దాల నుంచి పోరాటం చేసిన ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్ట్ వస్తే రాష్ట్రంలో అనేక ప్రాంతాలు సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, పరిశ్రమలకు కావాల్సిన నీరు కానీ అంది మనందరికీ కూడా మేలు చేసే ప్రాజెక్టుని కూడా ఒక బాధ్యతారహితమైన పరిపాలన మూలంగా, ఏం జరుగుతుంది ప్రాజెక్టులో ఒక నియంత్రణ లేని పరిపాలన మూలంగా, ఒక అవగాహన లేని పరిపాలన మూలంగా, దుష్పరిపాలన మూలంగా ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు అవుతుందో కూడా మేము చెప్పలేము అనే దుస్థితికి తీసుకొచ్చిన గత ప్రభుత్వం ఒకసారి జ్ఞాపకం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. ఇదేదో నేను విమర్శకి చెప్పట్లేదు సుమా, సాక్షాత్తు ఆ ప్రభుత్వంలోని ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఆ రోజు చెప్పారు, ఎప్పుడు పూర్తవుతుందో మేము చెప్పలేము అని చెప్పేసి. వారి పరిపాలన అవగాహన లేమికి, చేతకాని పరిపాలనకి అది ఒక్కటే తార్కాణం అని చెప్పేసి కూడా మేము అందరికీ సవినయంగా మనం చేస్తాము. మరి అటువంటి ప్రాజెక్ట్ని మరి ముఖ్యమంత్రి గారు ప్రతి నెల ప్రతి పక్షం రోజులకి ఇప్పటికే మూడు నాలుగు సార్లు ఆ ప్రాజెక్టు స్థలాన్ని సందర్శించి అక్కడ ఉన్న సమస్యల్ని, సాంకేతిక సమస్యలు కానివ్వండి, ఆర్థిక సమస్యలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ సహకారంతో దాన్ని పరిష్కరించి ఈరోజు రెండు వేల ఇరవై ఏడు కల్లా ఎట్టి పరిస్థితుల్లో మనం పోలవరం నుంచి నీళ్లు యువత ఇవ్వబోతున్నామని చెప్పేసి మరి ప్రకటించిన ఘనత మన కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఆ ప్రాజెక్టు ద్వారా మన కృష్ణా డెల్టా వాసులకే కాదు, మన విశాఖపట్నం కానివ్వండి, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎవరు ఆలోచన చేయని ఒక ఆలోచన కూడా చేస్తున్నారు. మన ప్రాంత సాగు అవసరాలు, త్రాగునీటి అవసరాలు తీర్చి మిగిలిన ఏదైతే సముద్రంలోకి ప్రతి సంవత్సరం వెయ్యి రెండు వేల టీఎంసీలు ఏదైతే వృధాగా సముద్రంలో కలుస్తున్నాయో ఆ నీటిని ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మోడీ గారి సహకారంతో ఆ నీటిని రాయలసీమ తీసుకెళ్లి రాయలసీమలో కూడా రత్నాల సీమ చేయాలని చెప్పేసి ఒక గొప్ప ఆలోచన మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తారని చెప్పేసి మీ అందరికీ శవనీయంగా మనం చేస్తామని. మరి అదేవిధంగా అమరావతి ఐదు సంవత్సరాలు భ్రమంలో బతికాం. మన రాజధాని ఎక్కడో చెప్పుకోలేని దుస్థితి. అమరావతి కాదు, మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానుల్లో కనీసం ఒక రాజధాని అన్నా కనీసం పూర్తి చేశారంటే ఒక్క రాజధాని కూడా పూర్తి చేయలేదు. దేశంలో ఏ రాష్ట్రంలోకి లేని విధంగా మూడు రాజధానులు తీసుకొస్తానని చెప్పేసి మభ్యపెట్టి ఆ ఆలోచన పూర్తి చేయడానికి కూడా కార్యాచరణ లేని గత ప్రభుత్వం యొక్క విధానం ఏమిటో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాం.
ఈరోజు అమరావతి మన రాజధాని, మనకి కేవలం డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న అమరావతి ప్రపంచంలో ఎక్కడా లేని రాజధానిగా తయారు కాబోతుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఇది ఎందుకంటున్నానంటే, ఇటీవల నేను హైదరాబాద్లో కొంతమంది మిత్రులతో కూర్చున్నప్పుడు వాళ్ళు చెప్పారు, వాళ్ళంతా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెద్ద పెద్ద స్థాయిలో ఉండి, పార్థసారథి గారు మీకు కృష్ణా జిల్లాలో మీ నాన్నగారు ఇచ్చిన ఇల్లు అయి ఉండొచ్చు, కానీ మీరు మాత్రం అప్పు చేసైనా సరే అమరావతిలో ఒక చిన్న ఇంటి స్థలం కొనుక్కోండి. రాబోయే రోజుల్లో ప్రపంచంలో ఎక్కడా లేని రాజధాని నిర్మించబడబోతుంది. యాభై వేల ఎకరాల్లో పూర్తిగా ప్లానింగ్గా ప్లాన్ చేసి ఎక్కడ ఇల్లు ఉండాలి, ఎక్కడ ఆఫీసులు ఉండాలి, ఎక్కడ మరి సేద తీరే పార్కులు ఉండాలి, ఎక్కడ జలాశయాలు ఉండాలి, ఇటువంటి ప్లాన్ చేసిన సిటీ ప్రపంచంలో ఎక్కడా లేదండి. మీరు దయచేసి మీరు కొనండి అని చెప్పి చెప్తే నేను విని ఊరుకున్నాను. అంటే ఇటువంటి భావన ప్రజల్లో ఉందని చెప్పేసి మీకు మనం చేస్తానని ముఖ్యమంత్రి గారు ఈ అమరావతిని నిజం చేయబోతా ఉన్నారు. ఆ అమరావతి పునర్నిర్మాణానికి మన ప్రీతమ ప్రధానమంత్రి మోడీ గారు వస్తున్నారు కాబట్టి మనందరం కూడా ఆయన్ని ఘనంగా ఆహ్వానించుకుని మనకి ఆయన పట్ల ఉన్న ప్రేమ, ఆయన చేస్తున్న మన రాష్ట్రానికి చేస్తున్న మేలు కార్యక్రమాల పట్ల కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ సేవనీయంగా మనం చేస్తా ఉన్నాను నేను. అంతేకాదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఘోరంగా ఉన్నప్పటికీ కూడా ఘోరంగా ఉన్నప్పటికీ కూడా దాదాపు పది లక్షల కోట్ల అప్పు నెత్తి మీద ఉన్నా కూడా మరి ముఖ్యమంత్రి గారు ఏదైతే సూపర్ సిక్స్ కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని తూచా తప్పుకోకుండా ఒకదాని తర్వాత ఒకటి అమలు చేయబోతారని చెప్పేసి మనం చెప్తాం. చాలా మంది కార్యకర్తల్లో ప్రజల్లో ఉంది, మాకు ఇంత ముందని బోర్డు డబ్బులు వచ్చేయండి, మాకు నెల నెల డబ్బులు వచ్చేయండి, మా చేతిలో డబ్బులు ఆడేయండి అని చెప్పేసి చాలా మంది కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు ప్రతిపక్ష నాయకులు. వారందరికీ కూడా నేను ఒకటే లెక్కలతో సహా చెప్తున్నానని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. వారు రెండు వేల పెన్షన్ మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు. అంటే యావరేజ్గా సరాసరి వాడు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ నెలకి ఇచ్చారు. అంటే పన్నెండు నెలలకి ముప్పై వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు ఆ ఐదు సంవత్సరాల కాలంలో. సంవత్సరానికి ముప్పై వేలు. అమ్మఒడి ఇచ్చారు సంవత్సరానికి పదమూడు వేలు, యా నలభై మూడు వేల రూపాయలు. పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చారు చేయూత మొట్టమొదటి సంవత్సరం ఇచ్చారు, రెండో సంవత్సరం ఇచ్చారు, నాకైతే జ్ఞాపకం లేదు. మొట్టమొదటి సంవత్సరంలో వెంటనే అయితే ఇవ్వాల, నాకు తెలిసి రెండో సంవత్సరం ఇచ్చినట్టున్నారు. అయినా కూడా మొట్టమొదటి సంవత్సరంలోనే ఇచ్చారని చెప్పేసి కొంతసేపు భావిద్దాం. నలభై మూడు వేలు పద్దెనిమిది వేలు కలిపితే అరవై ఒక్క వెయ్యి ఇచ్చారు. అంతే కదండి ఇచ్చింది. ఏ బాగా చెప్పరే మీరంతా, బయట అయితే మాకేం ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడండి ఎవరైనా మాట్లాడతారంటే. అరవై ఒక్క వెయ్యి ఇచ్చారు. మరి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్, ఏడు వేల రూపాయలు వదిలేసేయండి, ఏది బకాయిలతో సహా ఏడు వేలు, నాలుగు వేలు ఇంటూ పన్నెండు నెలలు నలభై ఎనిమిది వేలు, నలభై ఎనిమిది వేలు ప్లస్ ఏడు వేల రూపాయలు ఎంత, యాభై ఐదు వేల రూపాయలు. అదేవిధంగా దీపం టూ పథకం మూడు సిలిండర్లు ఇచ్చారు, మూడు వేల రూపాయలు, యాభై ఐదు మూడు వేలు యాభై ఎనిమిది వేల రూపాయలు. లక్షలాది మంది ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం, దాని లెక్కలేదు. అదేవిధంగా రాక్షస చట్టం, మీ భూములు ఎవరు రిజిస్ట్రేషన్ చేస్తాడో వాడు ప్రైవేట్ అధికారా లేకపోతే ఏజెంటా లేకపోతే గవర్నమెంట్ అధికారా తెలియని పరిస్థితుల్లో ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, రాక్షస చట్టాన్ని మనం రద్దు చేసాం ఏదైతే మనం చెప్పామని చెప్పేసి మనం చేస్తాం. ఇప్పటికీ యాభై ఎనిమిది వేల రూపాయలు ఇచ్చాం. వచ్చే నెల తల్లి దీవెన ప్రారంభించబోతా ఉన్నాం. మీరు ఒక్కరికే ఇచ్చారేమో, మేము ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి పదిహేను వేల రూపాయలు సరాసరి ఇద్దరికి ఇద్దామనుకున్నాం. ముప్పై వేల రూపాయలు, యాభై ఎనిమిది వేలు ముప్పై కలపండి ఎనభై ఎనిమిది వేల రూపాయలు. మీరు ఎంటుకతో కూడా సమానం కాదని చెప్పేసి మనం చేస్తాను. వైఎస్ఆర్సీపీ ఇచ్చింది. మీరందరూ కూడా కూటమి ప్రభుత్వం యొక్క పార్టీల యొక్క కార్యకర్తలు అందరూ కూడా మీరు గ్రామ గ్రామాల్లో తెలియజేయండి. కాకపోతే ఒకటి కొద్ది వెనక ముందు ఎందుకైందంటే మీరు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి తాకట్టు పెట్టి అప్పుల కూటమిలో అప్పుల ఊబిలో కూర్చారు కాబట్టి అనుభవజ్ఞుడైన నాయకుడు పరిపాలనలో ఏది ఎప్పుడు చేయాలో ప్రజలకు ఏ విధంగా అందించాలో తప్పకుండా చేస్తారని చెప్పేసి మీకు మనం చేస్తాను. అంతేకాదు, వచ్చే నెల ఏదైతే రైతు భరోసా ఉందో కేంద్ర ప్రభుత్వంతో సహా మన వాటా కూడా అయిపోతున్నామని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. నేను ఇప్పటికే మత్స్యకార భరోసా ఇచ్చాం, అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు చేశాం. దయచేసి వీటన్నిటిని కూడా గుర్తుంచుకోండి అని చెప్పేసి మనం చేస్తాను. వీటన్నిటికంటే ఆలోచించాల్సింది, ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ ఎగ్గొట్టారు, రైతులకి ధాన్యం డబ్బులు ఎగ్గొట్టారు, ఇళ్ళకి ఇల్లు డబ్బులు ఎగ్గొట్టారు, అన్నీ ఎగ్గొట్టి కాంట్రాక్టర్లు కొన్ని వేల కోట్లు ఎగ్గొట్టారు. వాటన్నిటిని కూడా మీకు మెల్లే, వైఎస్ఆర్సీపీకి మెల్లే మేము చెప్పడానికి సిద్ధంగా లేం. మేము ఇవ్వలేదు, అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, మీరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అడుక్కోమని చెప్పేసి చెప్పడానికి మేము సిద్ధంగా లేం. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం అంటే కొనసాగుతూ ఉంటుంది. ఎవరు వచ్చినా కూడా గత ప్రభుత్వం నిజాయితీ అయిన న్యాయమైన నిర్ణయాల్ని మనం అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే రైతుకి ధాన్యం తీసుకుని పదహారు వందలు ఎగ్గొట్టారో పదహారు వందల కోట్ల రూపాయలు మనం తీర్చామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్ఆర్జీఎస్ అనేక కార్యక్రమాలు కాంట్రాక్టర్ బిల్లు ఏదైతే ఎగ్గొట్టారో అదేవిధంగా చిన్న చిన్న కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వ పరపతిని పూర్తిగా బురదగుంటలో తొక్కేశారో ఆ పరపతి నిలబెట్టుకుంటానికి మళ్ళీ కాంట్రాక్టర్లకి డబ్బులు చెల్లించి బిల్లులు చెల్లించి మళ్ళీ మనం ఏ మన అమరావతి నిర్మాణాన్ని రాష్ట్రంలో ప్రాజెక్ట్ నిర్మాణాన్ని కూడా చేపడతామని చెప్పేసి మీ అందరికీ సేవనిగా మనం చేస్తాను. అంతేకాదు, ఆఖరికి ఫీజు రింబర్స్మెంట్ కూడా లేకపోతే బకాయిలు చెల్లిస్తా ఉన్నాం అని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తామని. వీటన్నిటికంటే కూడా మన పిల్లల్ని చదివిస్తున్నాం. మన ఆఖరికి తిండి తినకపోయినా సరే మనలాగా మన పిల్లలు ఉండకూడదని చెప్పేసి, మనలాగా గొర్రెలు కాసుకోకూడదు, పశువులు కాసుకోకూడదు, మన పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలనే లక్ష్యంతో మనం అప్పు చేసైనా సరే ప్రభుత్వం ఇచ్చే డబ్బులకి తోడు కొంత డబ్బులు వేసుకుని మన పిల్లలు ఇంజనీర్లు చేస్తున్నాం, లేకపోతే గ్రాడ్యుయేట్లు చేస్తున్నాం. మరి వాళ్ళందరికీ కూడా ఇంజనీరింగ్ అయిపోయినాక, గ్రాడ్యుయేట్ అయినాక మీరు ఎవరైనా సరే ఉద్యోగాలు ఇప్పించగలరా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. లేదు చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగిన పరిస్థితిలో ప్రభుత్వం ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. ప్రభుత్వం కేవలం కొంతమందికి మాత్రమే ఇవ్వగలదు. మన జనరేషన్ ఏదైతే నాకంటే ముందు లేకపోతే నా వయసు వాళ్ళు ఉన్నారో ఆ రోజు ప్రభుత్వం ఒక్కటే ఉద్యోగ అవకాశాలు కల్పించే వ్యవస్థ. కానీ ఈరోజు ఉద్యోగాల్లో కేవలం పది శాతం పదిహేను శాతం మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు, మిగతావన్నీ కూడా ప్రైవేట్ ఉద్యోగాలు. ఏ విధంగా రావాలి ప్రైవేట్ ఉద్యోగాలు? ప్రైవేట్ ఉద్యోగాలు రావాలంటే పరిశ్రమలు రావాలి, పెట్టుబడిదారులు రావాలి, ఇక్కడ వ్యాపారము లేకపోతే భూములు, వ్యవసాయం అన్నీ అభివృద్ధి చెందితే వీళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు లభిస్తేనే. ఇంగిత జ్ఞానం లేని గత ప్రభుత్వం పరిశ్రమ పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడిదారుల్ని భయపెట్టి ఈ రాష్ట్రం నుంచి తరిమేసే విధంగా చేసిందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తానని. ఒక్కటే ఒక ఉదాహరణ, మన నియోజకవర్గాన్ని ఆనుకుని ఉండే మల్లవల్లి ఫ్యాక్టరీ మన ఇండస్ట్రియల్ పార్కులో అశోక్ లేలాండ్ గత ప్రభుత్వంలోనే కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫ్యాక్టరీ పూర్తి నిర్మాణం పూర్తి చేశారు. కానీ ఆనాటి పెద్దలతో లావాదేవీలు తేలకో లేక ఆనాటి ప్రభుత్వం చేసిన బెదిరింపులకో వాళ్ళు మేము ఇక్కడ ప్రొడక్షన్ స్టార్ట్ చేయలేము, పరిశ్రమలు ప్రారంభించలేమని చెప్పేసి తాళాలు వేసుకుని వెళ్ళిపోతే, మన ప్రభుత్వం వచ్చిన ఐదారు నెలల్లోనే మన ప్రీతమ యువనేత లోకేష్ గారి చేతుల మీదుగా ఆ ఫ్యాక్టరీని ప్రారంభించుకున్నాం. ఈ రోజు రోజు నా దగ్గరికి ముగ్గురు నలుగురు వచ్చి, సార్ ఒక అశోక్ లేలాండ్కి నాకు సంతకం పెట్టి లెటర్ ఇవ్వండి, ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి ఒక నమ్మకాన్ని కల్పించింది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. అంతేకాదు, Arcelor Mittal Visakhapatnam steel plant తో పాటు అదే స్థాయిలో ఉండే ఒక మిట్టల్ ప్రపంచంలో నెంబర్ వన్ ఫ్యాక్టరీ, ఆ ఫ్యాక్టరీ ఒరిస్సాలో ప్రారంభించబోతున్న పరిస్థితుల్లో మన ప్రీతమ ఉపనేత, మన ప్రీతమ యువనేత లోకేష్ గారి పరిస్థితి ప్రయత్నంతో ఆ ఫ్యాక్టరీని మన మన విశాఖపట్నంలో అనకాపల్లిలో ప్రారంభించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మన ప్రీతమ ప్రధానమంత్రి గారి చేతుల మీద రెండు లక్షల కోట్ల విలువ చేసే అనేక గ్రీన్ హైడ్రోజన్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన కూడా చేశామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా రిలయన్స్ ఇండస్ట్రీస్తో అరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో మనం వేస్ట్గా పారేసే వ్యవసాయ వేస్ట్ అన్నింటినీ ఉపయోగించుకుని, అదేవిధంగా రైతు బజార్లో కుళ్ళిపోయిన కూరగాయలు వినియోగించుకుని, అదేవిధంగా మనం పారేసే పేడను ఉపయోగించుకుని గ్యాస్ ఉత్పత్తి చేసే అరవై ఐదు వేల కోట్ల విలువ చేసే ఐదు వందల యూనిట్లు ప్రారంభించడానికి సంతకం చేయటమే కాకుండా ఇటీవల ప్రకాశం జిల్లాలో మన ప్రీతమ యువనేత లోకేష్ గారి చేతుల మీద శంకుస్థాపన కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇవన్నీ కూడా తప్పుకోకుండా రెండు వేల ఇరవై ఏడుకి నిజం రూపం దాల్చుతాయి. మనందరికీ కూడా ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని చెప్పేసి మనం చేస్తూ మరి మన నియోజకవర్గ అభివృద్ధికి కూడా ఇప్పటికే ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్ఆర్జీఎస్ ద్వారా మనం ఈ సిమెంట్ రోడ్లన్నీ కూడా నిర్మాణం చేసుకున్నాం. దాదాపు ముప్పై కోట్ల రూపాయలతో రోడ్లన్నీ ఆర్ఎంపీ రోడ్లు కూడా ప్రారంభించి చాలా వరకు పూర్తి చేశాం. కొన్ని రోడ్లు కాంట్రాక్టర్లు పని ప్రారంభించకపోవడం మూలంగా కొంత ఆలస్యం జరుగుతున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. వచ్చేటప్పుడు కూడా ఈఎన్సీతో వాళ్ళందరితో మాట్లాడా. ఆ కాంట్రాక్టర్లు కనుక పని ప్రారంభించకపోతే వారి మీద చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా ఆయన మనకు చెప్పడం కూడా జరిగిందని చెప్పేసి మీకు మనం చేస్తాను. మరి మిగిలిన రోడ్లు కూడా పూర్తి చేస్తాం. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ఈ కూటమి ప్రభుత్వం యొక్క పనితనాన్ని. మీరందరూ మీ చాట్రాయి మండల ఆఫీస్కి రావాలంటే ఎటువంటి రోడ్ల మీద మీరు ప్రయాణం చేసి వచ్చేవాళ్ళు ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాను. ఈ రోజు రోడ్లు ఏ విధంగా ఉన్నాయో కూడా ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళలాగా ఎంతో అనుభవజ్ఞుడైన, ఎంతో దూరదృష్టి కలిగిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, ఈ కూటమి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి రేపు రెండో తారీఖున మన రాష్ట్ర రాజధాని పునర్నిర్మాణానికి రాబోతున్న మరి మోడీ గారి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా చేతులెత్తి నమస్కరిస్తూ అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలి. మన నియోజకవర్గం నుంచి ఇరవై వేల మందిని తరలిస్తానని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి కూడా మాట ఇవ్వడం జరిగింది. దయచేసి మరి జరుగుతున్న కార్యక్రమాలు దాని ద్వారా మన నియోజకవర్గంలో ఇంకా అనేక కార్యక్రమాలు చేయడానికి కానీ బీసీ లోన్లు, అదేవిధంగా మరి పెన్షన్లు కూడా కొత్త నూట అరవై నాలుగు ఇచ్చాం ఈ ఈ మండలంలో. మరి అదేవిధంగా ఈ మండలంలో అనేక రోడ్లు ఇచ్చాం. ఈ మండల అభివృద్ధి కోసం, చెరువుల అభివృద్ధి కోసం, అదేవిధంగా మన చింతలపూడి ప్రాజెక్టు సాధన కోసం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ మరి తప్పుకోకుండా మరి అధిక అధికారులు కూడా ఎవరైతే ఇది అధికార కార్యక్రమం కాబట్టి అధికారులు కూడా బాధ్యతగా మరి అందరినీ కూడా జనాన్ని తరలించే కార్యక్రమాన్ని ఇది ఒక గొప్ప ఘట్టం కాబట్టి మరి మీరందరూ కూడా బాధ్యత వహించి, మేము సెలవులో ఉన్నాం, మేము పట్టించుకోలేదు, అక్కడ ఎవరో బుక్ కీపర్ ఎవరో రానిలేదు, లేక ఇంకొకటి కారణాలు చెబితే కారణాలు చెప్పిన వాళ్ళ మీద తప్పుకోకుండా ఏమిటో తప్పకుండా విచారణ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. దయచేసి ఇది మన రాష్ట్రానికి గౌరవానికి సంబంధించిన కార్యక్రమం, తప్పకుండా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిరండి. మన కలల రాజధాని ఏదైతే అమరావతి ఉందో దాన్ని నిజం చేసుకుందా అని చెప్పేసి మీ అందరికీ సెలవు మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.